Praise the Lord. December 18వ తేదీ 2023. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 34:17 మరియు 18వ వచనము. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారికి ఆయన రక్షించును. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మన మొరను ఆలకించు దేవుడు మన శ్రమలన్నిటి నుండి మనల్ని విడిపించును. ఎప్పుడైతే మనం మన పరిస్థితిని బట్టి విరిగి నలిగిన హృదయంతో ఆయన సన్నిధిలో మొరపెడతామో అప్పుడే మన దేవుడు మనకు సమీపంగా ఉండి మనల్ని రక్షించును, మన మొరను ఆలకించి విడిపించును. కనుక ప్రతి సమస్యలోనూ, శ్రమలోను, నిట్టూర్పులోనూ మనం దేవుని వైపు చూచెదము. నిశ్చయంగా దేవుడు మనను రక్షించును. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.